ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి మల్కాజ్గిరిలో. బీఆర్ఎస్ పార్టీ నుంచి లక్ష్మారెడ్డి తెలుసా, కాంగ్రెస్ పార్టీ నుంచి సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ పార్టీ నుంచి ఈటల రాజేందర్ పోటీ.
తెలుసు. ఈటల రాజేందర్.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాకైతే టీఆర్ఎస్ రావాలనిపిస్తుంది.
ఉమ్,
ఎందుకంటే గతంలో అది బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో, ఎంత అప్పులు తెచ్చిందో తెలియదు, కానీ పబ్లిక్ మీద ఒక లో లోడ్ పడలేదు, ప్రెషర్ పడలేదు.
ఉమ్, ఉమ్,
ఈ మూడు నాలుగు నెలల్లో ప్రెషర్ ఎక్కువ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు కూలి చేసుకుంటానికి అయితే చాలా అవసరాలు అవుతున్నాయి వాస్తవంగా అయితే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు ఎనిమిది వందల కూలితోటి బయట సామాను కొనాలంటే పదహారు వందలు పద్దెనిమిది వందలు పెట్టి బియ్యం కొనేవాడి పరిస్థితి ఏర్పడేది.
ఉమ్. ఎందుకు మరి గంత తొందర రేట్లు ఎందుకు పెరిగినాయి అనుకుంటారు మూడు నెలలకి?
మరి మూడు సార్లు ఈయననే పెంచిండు అంటారు కదా, అది కూరగాయలకు పెరిగినాయి.
ఉమ్, ఉమ్,
ప్రతి తినే ఐటెం మీద అయితే మాత్రం అన్నిటికీ పెంచిండ్రు.
ఉమ్.
అది ఒకటే.
అంటే మరి ఇప్పుడు ఈ రెండు ఉచితాలకే గింత ఇబ్బందులు అయితే ఇంకా స్కీములు ఉన్నాయి, ఆరు గ్యారెంటీలు ఇంకా నాలుగు గ్యారెంటీలు.
అవి ఏవి జరగవు నాకు తెలిసి అయితే, అవి ఏం జరగవు,
అంటే అవి ఇంప్లిమెంటేషన్ ఉండేది అంటారు.
అస్సలే ఉండవు. ఈ బస్సు పెట్టే పెద్ద పొరపాటు చేసిండు, కొన్ని వేల కుటుంబాలు నాశనం అయిపోయింది, సంకనాకినాయి.
ఉమ్. ఎందుకు కాదు, ఇప్పుడు బస్సులు పెడితే అందరు ఫ్రీగా తిరగచ్చు కదా మహిళలు.
తిరగొచ్చు కదా.
ఆ.
ఇప్పుడు నువ్వు డ్యూటీ చేస్తున్నావు, నేను డ్యూటీ చేస్తున్నా, మనం బయట పొద్దున్న లేస్తే బయటకు వస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇంతవరకు మనం పైసలు ఇస్తేనే ఆడి మనిషి బయటకు పోయేది.
ఉమ్.
ఇప్పుడు మనం ఇచ్చే అవసరం లేదు.
ఉమ్.
ఏటన్నా తిరిగిరాని సాయంత్రానికి మనం ఇంటి వరకు ఇంత మేకప్ కొట్టుకొని ఉంటే నా పిల్లలు ఇంట్లోనే ఉంది అనే కాడికి వచ్చింది పరిస్థితి.
ఉమ్. ఉమ్.
మరీ ఇంత దారుణమైన పరిస్థితి అసలు రాకూడదు తెలంగాణలో.
ఉమ్. ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎలక్షన్ రాబోతున్నాయి కదా, ఓటేద్దాం ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఏమో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అంత ఆగం ఆగం అవుతుంది మళ్ళా.
అంటే ఏమేమైందన్నా?
ఏమో కరెంటు దానికి దీనికి ఏది కరెక్ట్ మెయింటెనెన్స్ లేదు.
ఉమ్.
అట్లా అని
అన్నీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అన్ని పేద ప్రజల బాగోగులు చూసుకుంటా అన్నారు కదా, అభివృద్ధి చేద్దాం అన్నారు కదా,
ఏది మరి ఏం చేస్తారు, ఏం చేసారు చెప్పు, ఏం చేస్తారు వాళ్ళ అభివృద్ధి?
చేయలేదంటారా? అంటే నూట ముప్పై రోజులు దాటిపోయింది కాంగ్రెస్ వచ్చి.
వంద రోజులలో చేస్తానే, వంద రోజులు ఆయా, నూట ముప్పై రోజులు ఆయా, నూట ముప్పై నూట నలభై రోజులు అవుతుంది.
ఆ. ఉమ్. ఉమ్.
ఏం చేస్తారు వాళ్ళు చెప్పు. వాళ్ళు చెప్పిన దానికైతే టైం పట్టిందంటే ఇప్పుడు వంద రోజుల కంటే ఇంకా ఎక్కువ అయింది కాదు, ఇరవై రోజులు నలభై రోజులు అవుతుంది.
ఉమ్.
ఇంకా అంతకంటే ఇంకేం కావాలి? వాళ్ళ ప్రభుత్వం వాళ్ళదేనా.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు కావాలి, మళ్ళీ రాజీవ్ గాంధీ తీసుకొని సెంటర్లో ఉగ్గబెట్టాలి, ప్రధానమంత్రి కావాలి అని అంతా ఒకటే అవుతారు ఇక.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒకరు వాళ్ళు ఒకరు ఇల్లు ఉంటే కొంచెం అటు వాళ్ళు అంతా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు ప్రధాన అయ్యారు అనుకో, ఏం చేస్తాం చెప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
నాలుగు వేలు బిల్లు వేస్తుంది దీనికి కరెంట్ బిల్లు.
దేనికి? ఆహాహా.
ఫ్రీ అన్నాడు నాలుగు వేలు మీద ఒక బుగ్గ మాట ఒక సెల్లు నంబ ఛార్జింగ్ పెడతా ఓ పదిహేను నిమిషాలు బుక్ చేస్తా పొద్దుగా.
ఆ. ఉమ్. ఎందుకు అందరు ఫ్రీ అన్నారు కదా, కరెంట్ బిల్ లేదన్నారు కదా.
నాలుగు వేలు బిల్లు పడుతుంది దీనికి.
నాలుగు వేలు పడుతుంది. అయితే గింత చిన్న డబ్బాకు డబ్బాకు నాలుగు వేల బిల్లు పడుతున్నదా?
నాలుగు నా ఇంటికా బిల్లు నూట యాభై వస్తే నూట అరవై వస్తుంది, నాలుగు వేలు వస్తుంది.
ఆహాహా. ఎందుకు మరి అడిగిర్రా మీరు? ఎమ్మెల్యే వచ్చినప్పుడు అడిగిర్రా ఏమన్నా?
పంట ఏమంటారు అంటే ఇప్పుడు ఈ మంచికి ఒక్కటే మీటర్ పిరి కదియం కట్టుకోవాలన్నాడు.
ఉమ్. ఉమ్. కాంగ్రెస్ అప్పుడు ఎలక్షన్ల టైంలో ఆరు వాగ్ ఆరు గ్యారంటీల వాగ్దానాలు ఇచ్చింది, గెలిచిన వెంటనే అమలు చేస్తామన్నారు. చేసిర్రా మరి అని?
చేయలేదు.
ఉమ్.
గృహలక్ష్మి అని అన్నారు, ఇరవై ఐదు వందలు అన్నారు, కరెంటు బిల్లుది అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి ఏవి చేయలేదు. మరి ఎందుకనో ఏమో రేవంత్ రెడ్డి.
ఉమ్. ఉమ్. రెండు వేలు వస్తున్నాయమ్మా మీకు?
వస్తలేవు వస్తలేవు మాకు రెండు వేలు వస్తలేవు మాకు.
ఉమ్. రెండు వేలు వస్తలేవా? మరి ఎట్లా?
ఇరవై ఐదు వందలు మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నాడు.
ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఇస్తా అన్నాడు. ఆ.
లేదు,
లేదు అంటే ఒకవేళ మళ్ళీ ఇప్పుడు గెలిస్తే ఏమైనా ఇస్తారని నమ్మకం ఉన్నదా మరి?
ఏం లేదు నమ్మకం.
ఉమ్. నమ్మకం లేదా? బీఆర్ఎస్ గెలిస్తే అంటే కారు గుర్తు గెలిస్తే ఆ, ప్రశ్నించే గొంతుకుంటాం మేము, ఖచ్చితంగా డెవలప్మెంట్కు దోహదపడతాం.
కారు గుర్తు వచ్చినప్పుడే మంచిగా ఉందట.
ఉమ్.
ఇప్పుడు ఏమో కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంది రాజకీయం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక అన్నీ చేస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు మూడు నెలలు రెండు నెలలు అన్నీ చేస్తున్నాడు. మూడు నెలలు అయ్యి నాలుగు నెలలు అయ్యి ఇంకా ఏది లేదు.
ఉమ్. ఉమ్.
అందరు మహిళలు ఎదురు చూస్తున్నారు.
ఉమ్.
ఖాళీగా ఫ్రీ బస్ ఒకటి పెట్టినాడు, ఆ బస్సులో అది గిట్లా ఆపడం లేదు.
ఉమ్. ఉమ్. ఏదో బస్సులతోటి ఆ, అంటే మహిళలకు మంచి అంటే
మహిళలకి ఏం ఫ్రీ అది ఎందుకు ఏమిటి పెట్టిండు, పనికిరాని బస్సు.
ఉమ్. ఉమ్.
ఇంకేదన్నా చేస్తారన్నా మహిళలు ఏదన్నా గుర్తింపు ఏదన్నా చేస్తానన్నా దానివల్ల రేవంత్
ఎక్కడికైనా పోవచ్చు కదా, రాష్ట్రం మొత్తమేగా. మరి దాంతో యూజ్ లేదంటున్నారు మీరు.
ఏమి ఏంది ఎందుకు అది పోట్లాట?
ఉమ్.
అది ఆపుతలేరు, ఏం ఆపుతలేరు. ఫ్రీ బస్ అన్నట్టే కానీ ఏం ఆపుత ఆపుతలేరు.
బస్సులు ఆపుతలేరు ఎక్కడ?
పైసలు ఉన్నప్పుడు ఎక్కినట్టు ఇప్పుడు ఏడు ఎక్కుతున్నారు మీరు.
ఉమ్.
ఫ్రీ అనగానే అందరు వస్తున్నారని దబాంచుకొని పోతున్నారు.
ఉమ్.
బస్సులో లేడ ఆపుతురు, ఆపుతలేరు.
ఉమ్. ఇప్పుడు ఎంపీ
బస్సు ఫ్రీ పెట్టే బదులు వేరే ఏదన్నా చేస్తే మహిళలకు ఉప్పులో సబ్బులు పప్పులు అవి ఫ్రీగా పెడుతున్నానా కొంచెం సౌకర్యం అది వేరే ఉంటుంది కదా.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ పెట్టే బదులు ఈ సరుకు సామాన్కి అన్నీ ఎక్కువ పెట్టి ఈ బస్సు ఫ్రీ ఎందుకు పెట్టాలి మహిళలకు?
ఉమ్. మీకు ఉమ్.
కేసీఆర్దే బాగుంది, ఇదేం బాగాలేదు. రేవంత్ రెడ్డిది ఏం బాగాలేదు.
ఏం చేస్తారు?
మేకలు కాస్తాం, కూలి పని ఏం లేదు.
ఇక్కడ చేస్తారా? ఉమ్. ఉమ్.
ఇంత వాళ్ళకి టైం వండుకోవాలి, ఎవరు పని చెప్తే వాళ్ళ ఇంటికి ఇంత చెప్పు పట్టుకుని పోయి పట్టుకొచ్చుకొని తినాలి అంతే.
ఉమ్. ఆ.
మాకు ఆస్తులు బోస్తులు లేవు చెప్తున్నా.
ఎందుకు ఇప్పుడు అట్లా ఎందుకు తిన్నాడు? మీకు రేవంత్ రెడ్డి వస్తే ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా.
ఏడిస్తుండు ఇస్తుండా అన్న నుంచి ఇప్పుడు రెండు మూడు నెలలు అవుతుంది ఏడిస్తుండు.
ఉమ్.
అన్నాకన్నా నేను రాగానే గెలవంగానే ఇస్తానుడుగా, ఇస్తలేడుగా.
ఉమ్. పింఛన్లు కూడా పెంచుతా అన్నాడు, రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు.
ఏ ఏడ వేయించుతుండు ఆయనే?
ఉమ్, పెంచలే? మరి మళ్ళీ ఓట్లకు వచ్చి నేను గెలిపిరి మళ్ళీ నేను ఇస్తా అంటున్నాడు.
ఏ ఆయన మాటలు వేస్ట్. ఇప్పుడు ఉన్న పనులే చేస్తలేడు.
ఉమ్.
ఒక కేసీఆర్ నయం కానీ ఇప్పుడు ఆ మాట కూడా కేసీఆర్ నయ్యము లేకున్నా ఉన్న బిడ్డలన్నా సాధిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈయనేం చేస్తుండు?
ఉమ్.
సాతుండా?
ఉమ్.
ఇంక ఉన్నాయే ఇల్లు ఇంత దండగా వాళ్ళు ఇంత దండగా పెట్టి మాకొక్కటి ఇంకా ఆయన ఇంత ఫోటోకి నడిపితే ఇప్పుడు అది కూడా లేదుగా.
ఉమ్. ఇంకా టైం పడుతుంది అంటాడు కదా మరి.
టైం పడితే ఇంక ఏ సచిన్ నడుస్తాడా చెప్పు.
ఉమ్.
ఇప్పుడు మన సొంత గరీబోళ్ళం, ఉన్నోళ్ళకంటే టైం పడుతుందో ఏమో, లేని వాళ్ళకి ఇవ్వాలిగా.
ఉమ్. అంతే.
లేని వాళ్ళకే సాయం అవుతుంది కేసినాం
అంతే కదా, లేని వాళ్ళ కోసమే కదా చేసేది.
మరి ఇక లేని వాళ్ళకి సాయం చేయండి. ఇక ఆయన ఏటికి బస్సులు బస్సులు అంటే బస్సులు ఊకెక్కిపోతామా మనం?
ఉమ్. అయితే దాంతో లాభం లేదంటారా మరి?
ఏం లాభం?
ఇప్పుడు ఆడోళ్ళు ఏడికి పడితే ఆడికి పోవచ్చు కదా.
ఏడికి ఏడికి పోతే వాడు ఏది అవసరానికి పోవాల్సి వస్తుంది, ఊకైతే పోంగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బస్సులు ఫిరి బస్సులు ఫిరి అని పెట్టిండు, ఏమిటి కట్టిండు?
ఉమ్.
ఇప్పుడు ఉన్నోనికి లేనక ఇప్పుడు బస్సులు కూడా సాతగానోడు పోవాలంటే ఆడు చచ్చిపోయేటోడేగా అంతమంది.
ఉమ్. ఇంకోటి కరెంట్ బిల్లు కూడా ఫ్రీ.
ఏడే చేసిండు కరెంట్ బిల్లు? మేమైతే అప్లై చేయమని చేసినాము, అది అసలే పోలేమని పోలే.
ఉమ్. ఉమ్.
ఇంకేమో ఇంకేం ఇంక ఈడికెళ్ళి మళ్ళీ కరెంట్ కూడా ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా బంద్ అయినట్టు. ఇంకా ఆయన జాగలు అంతా మున్సిపాలిటీ అయింది, ఏమి ఏమన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి కూడా క్యాన్సిల్ చేసారు పెద్ద మనుషులు కూడా.
ఉమ్. ఉమ్.
ఇక ఇంకెన్నడు రాస్తాడు ఈయన వస్తే కూడా నేను చేసి అన్నాడు, కానీ ఆ ఇందిరమ్మ పథకాలు లేవు.
ఉమ్.
ఆయన ఇయ్యడమేనా దినం.
ఇప్పుడు ఈ ఆటో ఎవరిదమ్మా?
మాదే.
మీదే. అంటే ఇప్పుడు ఆ, ఉచిత బస్సును ప్రయాణాలతో ఏమన్నా నష్టం జరుగుతున్నదా ఆటో డ్రైవర్?
నష్టమే కదండి మరి. ఇప్పుడు ఐదు లక్షలు అప్పు చేసి బండి తీసుకున్నాము, ఫైనాన్స్ కట్టుకోవాలి, ఇంట్లోకి వెళ్ళాలి, నష్టమే కదా.
ఉమ్. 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 అంటే ఆటో డ్రైవర్లను కూడా ఆదుకుంటాం అన్నారు కదా.
ఏదండి ఏది ఇంతవరకు అసలు ఆదుకున్నది లేదు, ఇచ్చిన హామీలే లేవు. ఇంకా ఆటో డ్రైవర్లను ఏం ఆదుకుంటారు?
ఉమ్. ఇస్తున్నారు కదా హామీలు అంటే ఇప్పుడు.
ఏ మాకైతే ఇంతవరకు ఏం రాలే అండి. నేను వికలాంగురాలు, బ్లైండ్ మెడికల్ సర్టిఫికేట్ కూడా ఉంది నాకు.
ఉమ్. ఉమ్.
పెంచుతాన్న పెన్షన్ లే లేదు, వచ్చే పెన్షన్ కూడా నెల నెల కరెక్ట్ లేదు.
ఉమ్.
అప్పు చేసి ఇంట్లోకి వెళ్ళాక ఆటోకి వెళ్ళాక ఇంకా పైన అప్పులనే చేసుకుంటున్నాం. కానీ మాకైతే ఏ సహాయం లేదు గవర్నమెంట్ నుంచి.
కేసీఆర్ హయాంలో ఎట్లుండే మరి?
అప్పుడే బెటర్ ఉందండి కొంచెం,
ఉమ్. రేవంత్ రెడ్డి నూట ముప్పై రోజుల పాలన చూసిర్రు, కేసీఆర్ది పదేళ్ళ పాలన చూసిర్రు, ఏది బాగున్నది అంట?
అదే బాగుందండి. అప్పుడైతే అదే బాగుంది.
ఉమ్.
ఇప్పుడు డిస్టిక్ బండి సిటీ పోవద్దు అంటాడు.
ఉమ్.
మరి ఐదు లక్షలు అప్పు చేసుకున్నాం, బండి సిటీలో నడవంది, మామూలు ఈ ఊర్లలో ఆన్లైన్ లేనిది ఏడ నడుస్తుంది?
ఉమ్. నష్టపోవడం అంటారు.
చాలా నష్టం ఉందండి మాకైతే.
ఉమ్.
ఐదు రూపాయలు ఫైనాన్స్ తెచ్చుకొని చేసుకున్నాము, అసలు వడ్డీ పెరుగుతుంది తప్ప అప్పు అయితే తీరుతుంది ఏది లేదండి మాకు.
ఉమ్. అన్నారు.
ఇప్పుడు ఇంతకుముందు వచ్చే పెన్షన్ కూడా ఫస్ట్కి వచ్చేది ఇరవై తారీఖు ఇరవై ఐదు తారీఖు వస్తుంది.
గవర్నమెంట్ జాబ్లే ఒకటో తారీఖు ఇస్తా అంటున్నారు, పెన్షన్లు ఎందుకు లేట్ చేస్తున్నారు మరి?
లేదండి, ఒక ఈ నెల ఫస్ట్కి వచ్చేది ఇంతవరకు ఇంకా రాలే రాలేదు.
ఉమ్.
ఇక వచ్చే నెల అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు.
అంటే పెన్షన్ ఇడిచిపెట్టగానే ఇచ్చేది కూడా టైంకి ఇస్తలేరు.
ఇచ్చేది కూడా టైంకి లేదు. పెంచేది దేవునికి ఎరక కానీ ఇచ్చేది కూడా టైంకి లేదు.
ఏం చేస్తున్నారు ఆయన? రేవంత్ రెడ్డి ఎక్కి ఐదు వేలు ఇస్తామన్నాడు బిడ్డ, ఐదు వేలు ఇస్తున్నాడా మరి?
ఆ. మరి ఇయ్యలే.
ఇచ్చిండా నాయన?
ఉమ్.
అవే రెండు వేలు ఇస్తున్నాడు నాయన, అబద్ధమైంది.
ఉమ్. ఉమ్. అప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉన్నదా మరి?
ఏం మంచిగా గదే మంచిగా ఉన్నది కదా అయ్యా. ఏ ఇస్తామన్నా ఇచ్చిండా బిడ్డ?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇచ్చిండా?
ఉమ్.
ఇయ్యలే కదా.
ఇయ్యలే.
మరి మేము ఏం చేయాలి ఇక? ఇయ్యకుంటే సప్పుడు చేయకనే ఊకున్నాం కదా ఇంకా.
ఉమ్. ఉమ్. తాత.
ఇప్పుడు మొన్న గెలిచిండు, నాలుగు వేలు ఇస్తామని అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాలుగు నాలుగు నెలల పొద్దు, అవే రెండు వేలు ఇస్తారు కానీ బుడ్డ పైసలు ఏం ఇయ్యలే.
ఉమ్. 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 ఉమ్.
ఇక మేము చేతకాని వాళ్ళం, అట్లున్నది మా పరిస్థితి.
ఉమ్. మరి గెలిచిన వెంబడే పెంచుతా అన్నాడు కదా పెన్షన్లు.
ఈ పెంచకనే పాయ ఇస్తా అన్నాడు, చెప్పిండు, ఇయ్యకనే పాయ ఇక అవే రెండు వేలు ఇస్తుండు.
ఉమ్. ఆ. ఉమ్. మరి మళ్ళీ ఏమంటాడు కదా చేతి గుర్తుకే రేవంత్.
ఇప్పుడు గెలిస్తేనే ఇయ్యకపాయ, ఇక మళ్ళీ వస్తాడని నమ్మకం ఏంది?
ఉమ్. ఉమ్. అప్పుడు ఎట్లుండే అమ్మ? ప- ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే, ఇప్పుడు ప్రభుత్వం ఎట్లున్నది?
ఏ కేసీఆర్ మంచిగా ఉండే.
మంచిగా ఉండేనా?
టైంకు టైంకు ఏంటి రైతు బంధు పైసలు వేసిండు, టైంకు మూడు పైసలు వచ్చినాయి, అప్పుడు అన్నీ వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమి లేవు, మూడు పైసలు లేవు. మీకు శాతగానులు కూడా మీకు కూడా ఇస్తాము, ఇంట్లో ఇద్దరికి కూడా ఇస్తామన్నారు అప్పుడు ఓట్లప్పుడు.
ఆ. ఆ. ఆ.
ఓట్ల రూపాయి లేదు, ఆట లేదు.
ఉమ్. ఇప్పుడు అడిగితే ఏమంటారు మరి?
ఏందో ఆంధ్ర ఆంధ్ర వేస్తే ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేస్తున్నాడు? కరెంట్ కూడా సరిగ్గా ఇస్తలేడు, నీళ్ళు కూడా సరిగ్గా వస్తలేవు అక్కడికి వెళ్ళి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు కా- కేసీఆర్ ఉన్నప్పుడు ఉండేనా ఇట్లా మరి?
కేసీఆర్ కూడా మంచిగా ఉండే,
మంచిగా ఉండేనా? నీళ్ళు వచ్చేది ఎప్పటికీ?
నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి, కరెంటు పోలేదు, ఏది పోలేదు.
కరెంటు, రైతు బంధు పడేది ఎప్పటికీ?
రైతు బంధు టైంకి పడేది,
టైంకి పడేది. పింఛన్లు?
పింఛను కూడా టైంకి ఇచ్చేది నెల కాగానే.
ఉమ్.
ఇప్పుడు మన నెల అయిపోయింది, పింఛనే లేదు ఇది వరకు.
మరి ఎట్లా ఎట్లా కష్టం అవుతలేదా మీకు?
మరి ఏం చేస్తాం మరి? అక్కడికి వెళ్ళరాదు మేము, ఏంది మేమేం చేస్తాం ఇక?
ఉమ్.
ఆయన ఇస్తేనే మేము తీసుకుంటాం కదా నాయన.
ఉమ్.
మరి ఆయన ఏంది మనం ఏం చేస్తాం? టైంకి ఇదివరకు అన్నా వెయ్యాలి.
ఉమ్.
ఎండాకాలం దినం ఏమైనా కొనుక్కుంటారేమో, చేస్తారేమో, తింటారేమో, ఏమైనా కొనుక్కొచ్చుకుంటారేమో అని ఉండాలి.
ఉమ్.
ఎండాకాలం దినం నీళ్ళ ఖర్చు అంతే చేస్తారు, తిండి ఖర్చు అంతే చేస్తారు, ఏం లాభం అయ్యా?
ఉమ్. ఉమ్. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలుస్తారంటే జనాలు ఎవరికి మంచిగా చేస్తే వాళ్ళకే వేస్తారు, అంతే.
ఉమ్. ఇప్పుడు అంటే
ఇప్పుడు ఇంటికాడ ఉన్న వాళ్ళకు పింఛను ఇస్తా అన్నాడు ఆయన, ఇచ్చిండా?
ఉమ్. ఉమ్.
ఇయ్యలే.
ఆ.
ఇప్పుడు ఏమంటాడు అంటే ఇస్తా అన్నాడు, ఇయ్యలే, ఇస్తా అన్నాడు, ఇయ్యలే, ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు అంటుండ్రు జనాలు.
మళ్ళీ గెలిచాక ఇస్తా అన్నాడు, గెలిపి మమ్మల్ని గెలిపిరి ఇస్తా అంటున్నాడు. ఉమ్. ఆ, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే మేము ఇస్తాం అంటున్నారు. మళ్ళీ మమ్మల్ని గెలిపిరు ఎంపీ ఎలక్షన్లలో కూడా ఇస్తాం అంటున్నారు.
ఈ గెలిపిస్తాం మరి, ఇయ్యాల ఇచ్చిన మాట తీసుకోవద్దు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఫస్ట్ వెయ్యలే, ఇప్పుడు ఫస్ట్ మాట ఇచ్చే వెయ్యలే, మరి ఇప్పుడు ఇస్తారు అనుకుంటారా?
ఇస్తారా? అదే అదే జనాలు అదే డౌట్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా అమ్మ రోజు? ఇన్- ఆ.
నీళ్ళు మంచినీళ్ళ ఏ మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వస్తుంది మంచినీళ్ళు. ఈడ మాకు బో ఇబ్బంది కాదా మరి?
నాలుగు రోజులకు ఒకసారి ఎట్లా ఇబ్బంది అవుతుందా మరి?
బోరు ఉన్నప్పటికే ఏదో నడిచిపోతున్నది.
ఉమ్.
అది ఇల్లు కట్టిస్తామని చెప్పారు, శాంక్షన్ అయినాయి.
ఉమ్. ఉమ్.
శాంక్షన్ అయినాక కూడా ఫోటోలు తీసుకొని పోయినరు మున్సిపాలిటీలో, ఓకే అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది, దాన్ని సపోర్ట్ చేస్తలేరు.
ఉమ్.
అది ఇక అదటే ఇక చూసి చూసి ఇక మనకి ఏం లేదు చేసి బ్యాంకులో లోన్ తీసుకొని ప్రైవేట్లలో లోన్ తీసుకొని మా కన్స్ట్రక్షన్ నడుస్తుంది మాకు మా పంచాయతీ.
ఉమ్. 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 అంటే మీరు ప్రజాపాలన అన్న, ఇప్పుడు ఆ, మల్కాజ్గిరిలో ఎలక్షన్ రాబోతున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్. అంటే ఇక్కడ మూడు ప్రధాన పార్టీల నుంచి ఈటల రాజేందర్ బిఏ బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఆ, లక్ష్మణ్ లక్ష్మణ్ రెడ్డి పోటీ చేస్తున్నారు.
రాగిడి లక్ష్మారెడ్డి.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా దగ్గర ఉన్న ఇక్కడ సూచనల ప్రకారం టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులను చూసుకొని అప్పుడంటే మోసపోయారు అసెంబ్లీ ఎన్నికలలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరు అంతా ఆలోచిస్తున్నారు, యువత అయినా ఎవరైనా.
ఉమ్.
మామూలుగా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఇప్పుడు మామూలుగా మెజార్టీ మెజార్టీ ఉంది. మేము కూడా అందరం మామూలుగా లోకల్లో కూడా అందరూ అదే ఆలోచిస్తారు. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని హామీలు ఇచ్చింది, ఒక్కటి కూడా ఒక బస్సు ఫ్రీ తప్ప వేరే ఏమీ లేవు.
ఉమ్. ఓకే అన్న, అంటే దేశంలో అంటే కేంద్రంలో చూసుకున్నట్టయితే బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, అంటే మోడీ చరిష్మా ఇక్కడ పనిచేయదంటారా?
మోడీది ఉంది చరిష్మా, ఈటల రాజేందర్ గారికి ఇక్కడ వచ్చి గెలిచేంత లేదు, స్థానికంగా బలం లేదు.
ఉమ్. ఉమ్.
ఉంటే అక్కడ మేడ్చల్ దిక్కు అక్కడ ఎక్కడ ఉండొచ్చు, కానీ గెలిచేంత ప్రభావం లేదు,
గతంలో చూసుకుంటున్నట్టయితే ఇక్కడ సిట్టింగ్ ఎంపీ రేవంత్ రెడ్డి ఉన్నారు, ప్రస్తుత ముఖ్యమంత్రి. ఆయన ప్రభావం కూడా ఏమో ఉండదంటారా?
అస్సలు లేదు. మన ముఖ్యమంత్రి గారి ప్రభావం రేవంత్ రెడ్డి గారిది అస్సలు ఇక్కడ లేదు. మేడ్చల్ డిస్టిక్లో కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి అస్ లోక్సభ నియోజకవర్గంలో అస్సలే లేదు.
ఓకే ఓకే అన్న, లక్ష్మారెడ్డి అంటే లక్ష్మారెడ్డిని చూసుకున్నట్టయితే ఇక్కడ అంటే వ్యక్తిగతంగా ఇక్కడ అందరికీ సుపరిచితుడే అంటారా?
వ్యక్తిగతంగా అంటే అతను ఒక మామూలుగా అతను స్వతంత్రంగా ఉండి చాలా మామూలుగా ఏది స్వయం అభివృద్ధి పనులైనా ఇతరులకు సహాయం చేసే సేవా కార్యక్రమాలు చాలా చేసిండు అతను.
సేవా కార్యక్రమం. ఉమ్.
కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు ఆల్రెడీ ఇప్పుడు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే మోసపోయి తెలంగాణ ప్రభుత్వంలో, ఇక ఆ తప్పు ఎవ్వరు చేయరు.
ఉమ్.
వాస్తవానికి కూడా కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చేసే మంచి పనులను, వాళ్ళు చేసిన అభివృద్ధి పనులను వివరించి కూడా మేము కూడా అందరినీ ఓటర్లను మేల్కొల్పి కారు గుర్తుకు ఓటేసి మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం ఈ మల్కాజ్గిరి అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గం.